అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనకు అయోధ్యలో శ్రీ రామచంద్రుల వారిని ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు. ఈ రోజున ఈ పవిత్రమైన కథ విన్న వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. రామచంద్రుడు ఆవిర్భవించిన అయోధ్య రాముడిలాగానే పరమ పవిత్రమైనది. రఘురాముడి అవతారాల లీలల్లో అది పుణ్యప్రదేశమైనది. నాడు శ్రీరాముడికి అయోధ్యలో జరిగిన పట్టాభిషేకం ఎంత వైభవవంతమైనదంటే అది మాటల్లో చెప్పలేం. అలాగే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీరామ రూపం ఎంతో అద్భుతం, అపురూపం. దీనికి సంబంధించి ఒక మంచి కథ విందాం ఇప్పుడు. శ్రీరామచంద్రుడు వారు తన ప్రతాపంతో లంకాధీశుని సంహరించారు. భూమిలోని ప్రజలు, దివిలోని దేవతలు కూడా సంతోషించారు, సంబరాలు చేసుకున్నారు. రావణాసురుడి లంకా వైభవానికి లక్ష్మణాదులు ఆశ్చర్యాలకు లోనయ్యాడు. అప్పుడే లంకాధిపతిగా అభిషేకుడైన విభీషణుడు లంకలో కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుని వెళ్ళమని శ్రీరాముణ్ణి అభ్యర్థించారు. లక్ష్మణ సుగ్రీవులతో సహా అందరికీ అది ఆమోదయోగ్యంగానే అనిపించింది, ఆనందకరంగా తోచింది. కానీ జానకీనాథుడు ఆ విన్నపాల్ని సున్నితంగా తిరస్కరిస్తూ, లక్ష్మణ, లంక ఎంత సువర్ణమయమైనా నాకు మనస్కరించటం లేదు అన్నాడు. అంతేకాదు, జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, కన్నతల్లి జన్మభూమి స్వర్గం కన్నా ఉత్తమమైనవి అవి స్పష్టం చేశాడు. ఆ జగదేకపతి శ్రీరామచంద్రుడు జన్మభూమి మరేదో కాదు, అయోధ్య అనే సుందర సుసంపన్నమైన ప్రదేశం. నాటి త్రేతాయుగం నుంచి నేటి కలియుగం వరకు ఆ అయోధ్య అశేష జనవాహినికి పుణ్యస్థలమైనది. తాను అవతరించినందుకే కాదు, అసమాన శౌర్య ప్రతాపాలకు, ఆధ్యాత్మిక అనుభూతులకు ఆలవాలమైనందుకే రామయ్యకు ఆ ప్రాంతమంటే అంత ప్రీతి. రఘురాముడికి ప్రాణప్రదమైన అయోధ్యలో ఆ దశరథాది పేరిట నిర్మించిన మందిరంలో ఆ దివ్యమూర్తికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుండటం రామభక్తులైన మనకు చాలా ఆనందకరం. వాల్మీకి మహర్షికి తన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుడిపై ఎంత పూజాభావమో ఆ అవతార పురుషుడు ఆవిర్భవించిన అయోధ్య అంతే కూడా అంతే ఆరాధనాభావం. అందుకే తన రామాయణ బాలకాండలో ఆ నగరాన్ని అమోఘంగా కీర్తించాడు. ప్రజారంజకమైన పాలనకే కాదు, పారమార్థిక చింతనకు కూడా నెలవైన ఆ నగరం సనాతన భారతీయ సంస్కృతి సంపదకు పెట్టని కోట్లాది. ఆ భావనతోనే వాల్మీకి మహర్షి యోధుం అసఖ్య ఇది అయోధ్య, అంటే జయించటానికి వీలు కానిది అయోధ్య అని రాశాడు. అంతేకాదు, తన అంతరంగాన్ని అయోధ్యగా చేసుకుని ఆ ఆజానబాహుణ్ణి అందులో ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాడు. రామాయణ కాలం ప్రకారం అయోధ్య పొడవు 12, వెడల్పు 3 యోజనాలు. ఇప్పటికీ లెక్కలో 168 కిలోమీటర్ల పొడవు, 42 కిలోమీటర్ల వెడల్పు. దీన్ని బట్టి ఆ నగర వైశాల్యం అప్పట్లో దాదాపు 7000 కిలోమీటర్లు అని తెలుస్తుంది. వాల్మీకి అయోధ్యను రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక ఇలా అన్ని రంగాలలోనూ ఆదర్శప్రాయం అంటూ అభివర్ణించాడు. కేవలం శ్రీరాముణ్ణి ఆయన అవతరించిన అయోధ్యని ఆరాధించటమే కాదు, ఆ గుణగుణాలను అనుసరించటం ప్రధానమని చెప్పకనే చెప్పాడు. భౌగోళికంగా కాదు, భక్తి భావంతో అయోధ్యను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాలి. అప్పుడే దర్శన భాగ్యం లభిస్తుందని చెప్పబడింది. ఒకసారి అయోధ్యను పాలించిన రఘు మహారాజు సమాజం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే ఎలాంటి పథకాల్ని అవలంబించాలో చర్చించటానికి మేధావుల సభలను ఏర్పాటు చేశాడు. ఆ సభలో ఒక వర్గం వారు దేశం అభివృద్ధి చెందటానికి సైన్యం పటిష్టంగా ఉండాలని, అందుకు అవసరమైన ప్రణాళికలు చేపట్టాలని సూచించారు. రెండో వర్గం దేశం శాంతి సౌఖ్యాలతో వర్ధిల్లాలంటే ప్రజలు సచ్చీలతతో ఉండాలని, ప్రజలు శీలవతులుగా తీర్చిదిద్దటానికి అవసరమైన పథకాలను చేపట్టాలని సూచించారు. అప్పుడు రఘుమహారాజు రెండో సూచనకు ఆమోదముద్ర వేశాడు. శీలవంతులైన ప్రజలు రాజ్యానికి దుర్భేద్యమైన కోట లాంటి వారని, దేశం శాంతి సౌఖ్యాలతో విలసిల్లాలంటే ప్రజల్ని శీలవంతులుగా, సంస్కారవంతులుగా తీర్చిదిద్దటమే మార్గమని తీర్మానించుకున్నారు. అందుకే అయోధ్యకాండలో కౌశల్య కుమారుడు కోదండరాముని ధర్మశాస్త్రముని రక్షితు, ఏ ధర్మాన్ని నువ్వు నియమంతోనూ ధైర్యంతోనూ పాటిస్తున్నావో ఆ ధర్మమే నిన్ను రక్షించుగాక అని ఆశీర్వదించింది. భగవంతుడు అవతరించినందుకే కాదు, ధర్మానికి సమున్నత స్థానం ఇచ్చినందువల్ల రామయ్య వలనే అయోధ్య కూడా అజరామమైనది. ఆ అపురూప ప్రాంతానికి కోసల రాజ్యమని కూడా పేరు వచ్చింది. అయోధ్య స్థల మహత్యానికి సంత్ తులసీదాస్ నిదర్శనం. రాంబోలాగా ప్రసిద్ధుడైన ఆ రామభక్తుడు ఉత్తరప్రదేశ్లోని రాజ్పూర్ గ్రామంలో జన్మించాడు. బాలుడుగా భిక్షాటన చేస్తూ వైష్ణవ సాధువు నరహరిదాసు దృష్టిలో పడ్డాడు. ఒకనాడు నీ శిష్యునికి రామచరిత్రను నేర్పించు అని నరహరిదాసుకు స్వప్నదేశం లభించింది.
ఆయన శిష్యుణ్ణి అయోధ్యకి తీసుకువెళ్ళి ఉపనయనం జరిపించి రామమంత్రం ఉపదేశించాడు. ఆపై గురు శిష్యులు సరయూ నది తీరంలో 5 ఏళ్లు ఆధ్యాత్మిక శిక్షణలో గడిపారు. ఆ అనుభవం, అనుభూతి ఫలితంగా తారక రాముడి అనుగ్రహంతో తులసీదాసు రామచరిత్ర మానస్ కావ్యాన్ని రచించాడు. ఆ ఆనంద పరవశంతో, ఓ రామా, నీ నామమే ఒక కావ్యం, ఆ నామం రుచి తెలిసినవాడు కవి కావటం సహజమే అని పలికాడు. అంతేకాదు, రఘుకులానికి ఆనందానికి చేకూర్చే శ్రీ రఘునందునికి వందనం. రాజ్యాభిషేక వార్త విని వెలిగిపోలేదు, వనవాస దుఃఖ వార్తను వాడిపోను లేదు. అటువంటి ముఖకమల శోభ నాకు ఎల్లప్పుడూ శుభాన్ని కలిగించుగాక అంటూ తులసీదాసు రాముని ఘనతను కీర్తించాడు. తాత్వికులు అయోధ్యను, అయోధ్యకాండను ఆధ్యాత్మిక దృష్టితోనూ అభివర్ణించాడు. రామాయణంలోని మిగతా అన్ని కాండాలలో ఎక్కడో ఒక దగ్గర యుద్ధ ప్రస్తావన ఉంటుంది, కానీ అయోధ్యకాండలో మాత్రం కనిపించకపోవటం ప్రత్యేకత. అయోధ్య అంటే ఘర్షణ లేని ప్రదేశం. అది సరయూ నది తీరాన ఉంది. రామభక్తి అనే ఆ నది తీరాన నివసిస్తే మన జీవితాలు కూడా శత్రుబాధ లేకుండా సామరస్యంగా సాగిపోతాయి. శ్రీరామచంద్రుడు మన మదిలో నివసించాలంటే ముందుగా వైరుధ్య భావాల్ని తొలగించాలని అయోధ్యకాండ చెబుతుంది. అక్కడి ప్రజలందరూ ఆనందంగా ఉండేవారు. కారణం, ఇతరుల సౌఖ్యం కోసం వారు తమ సుఖాలను త్యజించేవారు. తమ్ముడి కోసం రాముడు సామ్రాజ్యాన్ని వదిలి అడవికి వెళ్ళాడు. లక్ష్మణుడు ఆయన వెంటనే నడిచాడు. ఇక భరతుడు అయోధ్యలో ఉన్న సోదరుడు లేడు కనుక అది అడవిలానే భావించాడు. ఆ సామ్రాజ్యం రాముడిదేనని ప్రకటించి సింహాసనం మీద కూర్చోనని తీర్మానించుకున్నాడు. త్రేతాయుగం నాటి ఆలయ నిర్మాణ కౌశల్యాన్ని తలపించేలా అయోధ్యలో రామమందిరం నిర్మితమైనది. 67 ఎకరాల విస్తీర్ణంలో ఆలయ సముదాయాన్ని నిర్మించారు. 3 అంతస్తులు, 5 మండపాలు కలిగిన ప్రధాన ఆలయం, 2.5 ఎకరాల ప్రధాన గర్భాలయం అష్టభుజి ఆకారంలో నిర్మితం కావటం ప్రత్యేకం. గర్భాలయం ప్రతిష్ఠించే మూలమూర్తులను నేపాల్లోని గండకీ నదిలో లభించే సాలగ్రామ శిలలతో రూపొందించటం విశేషం. అక్షరాలతో వర్ణించలేనివి కానీ మరిన్ని మందిరాలు, నిర్మాణాలు కొలువై అయోధ్యను దర్శించటం, ఆ స్ఫూర్తితో రామమార్గంలో ధర్మంగా జీవించటం మన కర్తవ్యం. ఇక ప్రతి హృదయంలో పట్టాభిరాముడు ఉంటాడు. అయోధ్య రామమందిరంలో శ్రీ రామచంద్రుడి ప్రతిమ ప్రాణప్రతిష్ఠతో ఉత్సాహాన్ని ముగింపు పలకకూడదు. మన హృదయాలన్నీ ఆ సీతానాథుడు మందిరాలుగా మారాలి. ఆయన గుణగుణాలు ఆ కొలువైన వాడు పూలమాలలుగా అలంకరించుకోవాలి.
జగదభిరాముడు అమృతవాక్కులే ఆ గుడిలో జయ జయ గంటలు మోగాలి. దాశరథి ఆదర్శమే ఆ దేవాలయానికి పైకప్పుగా మారాలి. నిరంతరం రామనామమే మన మనోమందిరంలో మహామంత్రమై ప్రతిధ్వనించాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.